Voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ First టైం చూస్తున్నారా? ఇప్పుడే subscribe బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2020 సంవత్సరం నవంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా వృశ్చిక రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశాలని గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశి అనగానే విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం వృశ్చిక రాశి కింద పరిగణిస్తాం. ఈ వృశ్చిక రాశి వారికి ఈ మాసంలో ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు రెండవ స్థానంలో నవంబర్ 20వ తారీఖు వరకు స్వక్షేత్రంలో సంచరిస్తూ తదుపరి మూడవ స్థానంలో నీచ రాశి అయినటువంటి మకర రాశిలో సంచారం చేస్తున్నాడు. శని తృతీయ స్థానంలో స్వక్షేత్రంలో మకరంలో సంచరిస్తున్నాడు. రాహువు సప్తమ స్థానంలో, కేతు వృశ్చిక రాశిలో ఉచ్చ స్థానాల్లో సంచారం చేస్తున్నారు. రవి 17వ తారీఖు వరకు నీచ రాశిలో, తదుపరి వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నాడు. శుక్రుడు లాభస్థానంలో నీచరాశి అయినటువంటి కన్యా రాశిలో, తదుపరి వ్యయ రాశిలో సంచారం చేయటం అనేటువంటిది ప్రధానమైన ఫలితాలని నిర్దేశిస్తోంది. ఈ రాశి అధిపతి అయినటువంటి కుజుడు పంచమ స్థానంలో వక్రించి మీనరాశిలో సంచారం చేయటం కూడా వృశ్చిక రాశి మీద ప్రధానమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తోంది. అయితే ఈ గ్రహస్థితుల్ని పరిశీలించిన మీదట ఈ మాసంలో వృశ్చిక రాశి వారికి దాదాపుగా ఒక 80% పాటు శుభ ఫలితాలు, ఒక 20% కొద్దిపాటి ఇబ్బందులు, చెడ్డ ఫలితాలు, ఆశాభంగాలు, అవమానాలు ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఏ రంగం వారికి ఎలా ఉంటుంది, ఎటువంటి రంగాల్లో ఎటువంటి ఫలితాలు ఉంటాయనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా వ్యాపారస్తులకి ఈ మాసం అంతా కూడా ఆర్థికంగా చాలా బాగుంటుంది. చక్కటి లాభాలని నమోదు చేసుకుంటారు. టర్నోవర్ బాగా పెరుగుతుంది. విద్యా విషయంలో విద్యార్థులందరూ కూడా మంచి ఫలితాలని సాధించగలుగుతారు. మరింత శుభ ఫలితాలని సాధించటానికి ఈ మాసంలో విద్యార్థులు ప్రతి బుధవారం నాడు సరస్వతీదేవికి అర్చన చేసేటట్లయితే చక్కటి శుభ ఫలితాలని సాధిస్తారు. ఇక వృశ్చిక రాశి వారి విషయంలో ఉద్యోగాలు చేసేటువంటి వారికి, ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులకి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులందరికీ కూడా మంచి శుభవార్తలుంటాయి. వాళ్ళ జీతాల్లో పెరుగుదల, అలాగే దానికి సంబంధించినటువంటి అమౌంట్లన్నీ అందటం, పూర్తి స్థాయిలో ఆర్థికంగా బలపడటం అనేటువంటిది ఈ మాసంలో జరుగుతుంది. ఇక ఈ వృశ్చిక రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే వారు చెప్పిన మాటని కుటుంబ సభ్యులు కానీ బంధుమిత్రులు కానీ పూర్తిగా ఆదరిస్తారు, పరిగణనలోకి తీసుకుంటారు, మంచి గుర్తింపు లభిస్తుంది. అన్నీ ఉన్నప్పటికీ కూడా ఈ మాసం వృశ్చిక రాశి స్త్రీలు ఒక రకమైనటువంటి అసంతృప్తికి, ఆందోళనకి గురయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. మీద మిక్కిలి వృశ్చిక రాశి స్త్రీల యొక్క ఆరోగ్య విషయంలో కొద్దిపాటి జాగ్రత్తలు అవసరం. రక్త సంబంధమైన సమస్యలు, అలాగే జాయింట్ పెయిన్స్, తలనొప్పి వంటివి ఎక్కువగా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. సైనసైటిస్, జలుబు, శ్వాస సంబంధమైన సమస్యలు ఒక వారం నుంచి 10 రోజుల పాటు ఈ మాసంలో తీవ్రమైన ఇబ్బంది పెట్టడం అనేటువంటిది ఈ వృశ్చిక రాశి వారి విషయంలో జరిగే అవకాశాలు ప్రస్ఫుటంగా గోచరిస్తున్నాయి. వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వారికి ఈ మాసం అనుకూలమైన మాసం. శుభకార్యాలు చేయగలుగుతారు. గృహంలో గృహప్రవేశాలు, గృహారంభాలు, శంకుస్థాపనలు, అలాగే వివాహ ప్రయత్నాలు వంటివి, అంటే ఇటువంటి శుభకార్యాల నిమిత్తం బాగా ఖర్చు చేస్తారు. నూతన భూ వసతి ఏర్పడుతుంది. నూతన వాహనాలని, వస్త్ర అలంకారాలని కొనుగోలు చేయగలుగుతారు. అన్నదమ్ముల విషయంలో, అక్క చెల్లెళ్ళ విషయంలో మంచి సహకారం లభిస్తుంది. అన్నీ బాగున్నప్పటికీ బంధుమిత్రులతో మంచి సమాగమం కలిగి చక్కటి విందు వినోదాల్లో పాల్గొంటున్నప్పటికీ కూడా వృశ్చిక రాశి వారికి తెలియని అసంతృప్తి ఈ మాసం అంతా వెంబడబడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి జనాకర్షణ పెరుగుతుంది. శత్రువులందరూ కూడా మూకుమ్మడిగా దాడి చేసినప్పటికీ వాళ్ళ యొక్క బలహీనతలని వాళ్లే బయట పెట్టుకుని ఇబ్బందుల పాలై దెబ్బతినేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే శుక్రుడు, రవి, గురులు ఈ మాసంలో నీచ స్థానంలో సంచరిస్తూ వృశ్చిక రాశి వారికి నీచభంగ రాజయోగాన్ని ఇచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. స్త్రీ మూలకంగా లాభపడటం అంటే ఆ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి అందరూ కూడా ఎవరైతే వ్యాపారాలు కానీ ఉద్యోగాలు కానీ ఎవరైతే స్త్రీల విషయంలో అంటే స్త్రీల పేరు మీద వ్యాపారాలు జరిపిస్తారో ఇలాంటి వాళ్ళ విషయంలో మరింత లాభాలు, మరింత యోగం కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. దూర ప్రయాణాలు చేస్తారు. ఆ ప్రయాణాల యొక్క లాభాలని తమ ఖాతాలో జమ చేసుకునేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. పితృ సంబంధ వర్గం వారి యొక్క సూతకాలు చూడవలసినటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కళత్రం విషయంలో, ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. మేనమామలు, దూరపు బంధువులు వీరందరూ కూడా ఈ వృశ్చిక రాశి వారింట్లో జరిగేటువంటి శుభకార్యాలకి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తారు. ఇన్ని రకాలుగా బాగున్నప్పటికీ కొన్ని ప్రత్యేకమైనటువంటి పనులలో అంటే అప్పటికప్పుడు చేసేటువంటి పనులలో ఆశాభంగం కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఎవరి మీదైతే మీరు బాగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారో వారు మాత్రం మీకు తగినంత సహాయ సహకారాలు అందించకపోవటం ఈ ఆశాభంగానికి కారణమవుతుంది. ఇక ఈ మాసంలో సంతాన పురోగతి విషయంలో సంతానం ఎదిరించి మాట్లాడటం, ముఖ్యంగా జ్యేష్ఠ సంతానం యొక్క మాట ధోరణి, ప్రవర్తన కొద్దిగా ఆందోళనకి గురి చేస్తుంది. అయినప్పటికీ అంత బాధపడవలసినటువంటి అవసరం లేదు. సహజ సిద్ధంగానే సంతాన పురోభివృద్ధి కోరుకునేటువంటి వృశ్చిక రాశి వారు సంతానాన్ని ఎలా అదుపులో పెట్టాలో తెలిసినటువంటి వృశ్చిక రాశి వారికి ఈ విషయం చాలా సునాయాసంగా పరిష్కరించగలిగినటువంటి సమస్యగానే ఉంటుంది. ఇక విందు వినోద కాలక్షేపాలు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. మీది ముక్కిరి ముఖ్యంగా చక్కటి జీవనాన్ని, సుఖభోగాలని, సుఖ జీవనాన్ని ఈ మాసమంతా కూడా చేయగలుగుతారు. ఇన్ని రకాల కలిసి వస్తుంది. కానీ కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో మీరు అనుకున్నటువంటి అంచనాలన్నీ కూడా తలకిందులు అవటం కొద్దిగా ఆశ్చర్యానికి గురి చేసేటువంటి పరిస్థితులు ఉంటాయి.
యుక్తియుక్తంగా ప్రవర్తించగలిగినటువంటి నేర్పు కలిగిన వృశ్చిక రాశి వారికి ఈ సమస్యల్ని చాలా సునాయాసంగా ఎదుర్కొని వాటిని పరిష్కరించడం అనేటువంటిది జరుగుతుంది. ఇక నూతనంగా భూ వసతి ఏర్పడుతుంది. అంటే ఎవరైతే సొంత ఇంటి కల కోసం ప్రయత్నం చేస్తుంటారో వారికి ఈ మాసం అనుకూలంగా ఉంది. గౌరవం 10 విషయాల్లో 6 విషయాల్లో మాత్రం అఖండమైనటువంటి గౌరవం లభిస్తుంది. ఒక 4 విషయాల్లో మాత్రం అనుకోని అవమానాలు ఎదుర్కోవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. జరిగినటువంటి అవమానాలని ఎవరికీ చెప్పుకోరు. జరిగిన సన్మానాలని మాత్రమే, అలాగే మనకి లభించినటువంటి పురస్కారాలు గౌరవాలని మాత్రం బయట చెప్పుకుని ఆత్మ సంతృప్తిని ఈ మాసంలో పొందగలుగుతారు. వృశ్చిక రాశి వారు ఈ మాసంలో ఏవైనా సరే కొత్తగా కార్యక్రమాలు మొదలు పెట్టాలనుకుంటే, కొత్త కొత్త ప్రాజెక్ట్స్ చేయాలనుకుంటే, కొత్త వ్యాపారాలు ప్రారంభించాలనుకుంటే ఈ మాసంలో 2, 4, 6, 8, 11, 16, 20, 26వ తారీఖు, 30వ తారీఖుల్లో మీ మీ వ్యక్తిగత జాతక రీత్యా, తారాబలం రీత్యా ఈ తారీఖుల్లో మీకు సూటబుల్గా ఉండేటువంటి డేట్లో గనక ముఖ్యమైన కార్యక్రమాలు మొదలు పెట్టేటట్లయితే ఆ కార్యక్రమాలు తప్పకుండా సక్సెస్ఫుల్గా పూర్తయ్యేటువంటి పరిస్థితులు స్పష్టంగా ఉంటాయి. ఇక ఈ వృశ్చిక రాశి వారికి ఈ మాసం యొక్క గ్రహస్థితుల రీత్యా శుక్రుడు ఎక్కువ కాలం పాటు, అంటే ప్రథమార్థం మొత్తం లాభస్థానంలో ఉండడం వల్ల స్త్రీ మూలక లాభం కలుగుతుంది. అది స్వస్త్రీల విషయంలో కానీ పరాయి స్త్రీల విషయంలో కానీ మంచి లాభసాటి పరిస్థితులు ఏర్పడస్తాయి. అంటే ఇక్కడ ఈ శుక్రస్థితి వలన, అంటే ఈ శుక్రగ్రహ అనుగ్రహం వల్ల వృశ్చిక రాశి వారికి ఆ పరిచయం లేనటువంటి స్త్రీలు కూడా సహకరించి వీరి విజయంలో భాగస్వామ్యం పొందటం అనేటువంటిది చాలా గొప్ప అంశంగా ఈ మాసంలో గోచరిస్తుంది. ఓవరాల్గా ఆలోచించినట్లయితే ఈ మాసంలో వృశ్చిక రాశి వారికి మంచి శుభ ఫలితాలు సూచించబడుతున్నాయి. కొద్దిపాటి అనారోగ్య సూచనలు ఇందాక నేను చెప్పినట్టుగా శ్వాస సంబంధమైన సమస్యలు, జలుబు, దగ్గు వంటి సమస్యలు, ఇటువంటి జాయింట్ పెయిన్స్ వంటి సమస్యలు ఏర్పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. తలనొప్పులు ఏర్పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాటి నుంచి బయటపడటానికి ప్రతిరోజు ఉదయం పూట సూర్య నమస్కారాలు చేయండి, ఆదిత్య హృదయం పారాయణ చేయండి. ఇక గురుగ్రహ అనుగ్రహం కోసం ఈ నవంబర్ ద్వితీయార్థంలో ముఖ్యంగా వృశ్చిక రాశి వారందరూ కూడా శనగలు ప్రతి గురువారం నాడు దానం చేయండి. లేదంటే సాయిబాబా గారి గుళ్ళో శనగలని నానబెట్టి భక్తులందరికీ పంచిపెట్టడం కానీ, గురు సేవ చేయటం కానీ చేసేటట్లయితే ఈ మాసంలో ఉన్నటువంటి ఆ కొద్దిపాటి ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి. ఈ మాసంలో ముఖ్యంగా వృశ్చిక రాశిలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి, విదేశీ ప్రయాణాలు చేయాలనుకునేటువంటి వారికి మంచి అనుకూలత ఏర్పడుతుంది. వివాహ ప్రయత్నాలు కూడా ఒక కొలిక్కి వస్తాయి. సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇటువంటివన్నీ శుభ ఫలితాలు ఏర్పడతాయి. రవి, గురు, శుక్రగ్రహాల యొక్క పరిహారాలని పాటించండి. శుక్రగ్రహ అనుగ్రహం కోసం వృశ్చిక రాశి వారు ఈ మాసం కనకదుర్గ అమ్మవారి పూజ కానీ, పార్వతీదేవి లలితా సహస్రనామ పారాయణ కానీ, మహాలక్ష్మి అమ్మవారి యొక్క పూజ కానీ శుక్రవారం నాడు చేసేటట్లయితే స్త్రీ మూలక ధనలాభం, స్త్రీ మూలక వ్యవహార జయం కూడా కలిగేటువంటి పరిస్థితి ఈ మాసంలో స్పష్టంగా ఏర్పడుతుంది. అటువంటి గొప్ప గ్రహస్థితి ఈ మాసంలో నడుస్తోంది. ఈ మాసంలో శుక్రుడు, రవి, గురులు నీచ స్థానాల్లో సంచరిస్తూ నీచభంగ రాజయోగాన్ని వృశ్చిక రాశి వారికి కలిగిస్తున్నారు. అన్ని రకాల మంచి శుభ ఫలితాలు ఉంటాయి. లగ్నస్థిత కేతువు వలన అప్పుడప్పుడు కొంచెం వైరాగ్య భావనలు తలెత్తుతాయి. అయినప్పటికీ సహజంగానే ప్రతి విషయాన్ని, ప్రతి సమస్యని తట్టుకోగలిగిన శక్తి సామర్థ్యాలు కలిగిన వృశ్చిక రాశి వాళ్ళకి ఈ మాసం పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలనే ఫైనల్గా పొందగలుగుతారు. నేను చెప్పిన అంశాలను దృష్టిలో పెట్టుకుని పరిహారాలు చేసుకుని వృశ్చిక రాశి వారందరూ చక్కటి ఆర్థికాభివృద్ధిని పొందుతారని, మంచి పదవులని, మంచి కుటుంబ జీవనాన్ని పొంది శుభకార్యాలు చేస్తారని, చెయ్యాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.